Hello hi everyone, welcome to my favourite channel. ఈరోజు మనం koikura ఉల్లికారం రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఎప్పుడు ఒకే స్టైల్లో కాకుండా ఈసారి కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాం అండ్ టేస్టీగా హెల్తీగా. ముందుగా ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే Please subscribe my channel. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. Let's start. ఇక్కడ నేను 2 స్మాల్ ఆనియన్స్ తీసుకున్నానండి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేస్తున్నాను. అండ్ అలాగే 4 వెల్లుల్లి రెప్పలు. అండ్ ఇక్కడ నేను అవిసె గింజల కారపొడి యాడ్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి ఆప్షనల్, కావాలి అనుకుంటే అవిసె గింజల కారపొడి ఎలా తయారు చేయాలి అనేది నేను లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను. అండ్ అలాగే ఇక్కడ నార్మల్ కొద్దిగా చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేశాను. దీన్ని కచ్చాపచ్చగా మనం మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అండ్ నెక్స్ట్ స్టవ్ పై ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులోకి పోపు దినుసులు కూడా యాడ్ చేసేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, అలాగే శనగపప్పు, మినప్పప్పు కూడా యాడ్ చేసుకొని దోరగా వేయింపుకుందాము. అలాగే నెక్స్ట్ ఇందులోకి పచ్చిమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసుకుందామండి. అలాగే ఇందులోకి నేను మెంతి కూడా యాడ్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి ఈ మెంతి కూడా పోపులో మనం యాడ్ చేయడం వల్ల కర్రీకి మంచి టేస్టీ అండ్ మంచి ఫ్లేవర్ బాగుంటుందండి. అందుకోసం మెంతి కూడా యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా కచ్చాపచ్చగా మిక్స్ చేసి పెట్టుకున్న ఉల్లికారం పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని మనం ఇందులోకి మిక్స్ చేసుకుందామండి. ఇది ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వాలండి. మరీ ఎక్కువగా కూడా ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకుందాం ఆయిల్లో. ఫ్రై చేసుకోవడం వల్ల మన కర్రీకి కూడా మంచి కొంచెం ఫ్రై లాగా అలాగే కర్రీ లాగా మంచి ఫ్లేవర్ అండ్ మంచి టెక్స్చర్ కూడా వస్తుందండి. కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. ఒక 1 టమాటో స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేస్తున్నానండి. టమాటో వేయడం వల్ల మన కర్రీకి చాలా టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. వీటిలో ఈ మిక్చర్లో మనం ఒక 1 టమాటో సరిపోతుందండి. దీన్ని కూడా కొంచెం మనం దగ్గరికి వచ్చే వరకు కొంచెం ఉడికించుకుందాము. ఒక 2 మినిట్స్గా అలా 5 మినిట్స్ అలా ఇందులో కొంచెం ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి. నెక్స్ట్ ఇందులోకి కోయిగూరని కూడా యాడ్ చేసుకుందామండి. చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి.
ఒక 2 మినిట్స్ మనం మూత పెట్టేసుకుంటే మొత్తం కర్రీ అంతా దగ్గరికి వచ్చేస్తుంది. మనం మధ్య మధ్యలో కలుపుతూ కాసేపు లో ఫ్లేమ్లోనే, లో flame to medium flame మనం అడ్జస్ట్ చేసుకుంటూ మనము కలుపుకోవాలండి. ఈ కర్రీ వచ్చేసి మనకి అన్నంలోకి అయినా మన లేదు అంటే చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ అలాగే ఇప్పుడు నేను సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీరు కారం సాల్ట్ వచ్చేసి మీకు రుచికి సరిపడా అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలండి. మన కర్రీ కూడా దగ్గరకు వచ్చేసేసింది. మనం కొంచెం ఫ్రై టైప్లో కొంచెం దగ్గరికి చేసుకుంటున్నాం కాబట్టి మాడిపోకుండా మనం మధ్య మధ్యలో ఒక 5 మినిట్స్కి ఒకసారి అలా కలుపుతూ ఉండాలండి. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందని మీ ఫీడ్బ్యాక్ షేర్ చేయండి. లాస్ట్లో చివరిలో కొత్తిమీర కూడా యాడ్ చేసేసి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇదండి మన కోయికూర ఉల్లికారం రెసిపీ. మీకు నచ్చిందా అండి? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని న్యూ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.